వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ మార్చేసింది పార్టీ.
అంతేనా? హ్మ్. హ్మ్.
అంటే కోటరీ అనాలా ఏమనాలా?
హ్మ్.
ముందే ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం దగ్గరే పార్టీ పార్టీ వెన్నతింటుంటుంది.
హ్మ్.
ప్లస్ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ఎవరు స్టేట్మెంట్తో సహా చూస్తే
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్‌నే ట్రాప్ చేసేస్తుందేమో పార్టీ ఒక రకంగా.
అంటే ఏం లేదు.
ఆ ప్రెస్ నోట్ వచ్చిందంటే.
ఇప్పుడు 10 మంది కూర్చున్నప్పుడు సార్ వాళ్ళు ఏదో ట్రాప్ చేస్తారు సార్, ఏంది ఏం చేస్తాం, ఇతనికి లూజ్ చేశాడు కరెక్టే, కానీ మనం వదులుకోవాలా, వాళ్ళది వైసీపీ వాళ్ళు ట్రాప్ సార్ అని కూడా చెప్తారు.
హ్మ్. తప్పేముంది? హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అప్పుడు jagan కూడా అట్టగే చెప్తారు, అది టీడీపీ వాళ్ళు ట్రాప్ సార్ అంటారు.
హ్మ్. హ్మ్.
అంబటి రాంబాబు అయినా వీళ్ళైనా సరే.
అవును. అవును.
ఇంకోటి సమాజం వీళ్ళని చేదరించుకుంటుందా, అట్లా కనిపించట్లేదు.
హ్మ్. కానీ ఒకటి సార్, జనసేనలో పవన్ కళ్యాణ్ గారైతే ఆయన పని ఆయన సీరియస్‌గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ ఫ్రీడమ్ అనేది ఎక్కువ ఇచ్చేసారు. ఎందుకంటే వీళ్ళిద్దరు కోనేటి ఆదిమూలం వీళ్ళ పక్కన పెట్టేస్తే జనసేనలో కిరణ్ రాయలు ఆయన జనసేన, మీరు అన్నట్టు శ్రీకాళహస్తి, ఇప్పుడు ఇతను ఈ రైల్వే కోడూరు ఎమ్మెల్యే, అలాగే కాకినాడ ఎంపీ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన మీద కూడా ఏంటది బెట్టింగ్ యాప్లో వెనకున్నాడు అతను కూడా తిరిగిన అతను ఇద్దరు ఫ్లైట్లో తిరగడం, ఇవన్నీ చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఇవన్నీ అంటే సోషల్ మీడియాలో మనలాంటి వాళ్ళందరికీ తెలిసి ఇంత హడావిడి పవన్ కళ్యాణ్ గారికి తెలియదు అని అనుకుంటే ఇంక మనం ఏం చేయలేం, ఆయన తెలియదు అని అంటే. లేదా తెలిసి సైలెంట్ గా ఉంటున్నారా? అలా ఉండడం వల్ల ఇలాంటివి పెరుగుతున్నాయి. ఇక ఇది పెరిగిపోతే రేపు పొద్దున్న ఆయనకే చెడ్డ పేరు వస్తుంది, ఆయన పార్టీనే చేదరించుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకు ఈ సైలెన్స్?
అంటే నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు కిరణ్ రాయల్ వీటిలో చర్యలు తీసుకున్నాడు కదా, వాటన్నిటిలో చర్యలు తీసుకున్నాడు.
అవును. అలాగని ఆగట్లేదు నేను అనేది. అది అక్రమం, అవినీతి, ఈ లైంగిక వేధింపులకు ఇంక వీటి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్టు అయిపోద్దా రేపు పొద్దున్న జనసేన?
ఆగవు, ఇది వీళ్ళ చేతుల్లో ఉంటుందా? రాజకీయాలలోకి వచ్చినప్పుడు మనం చెప్పే నైతికత గ్రౌండ్ లెవెల్లో ఉండే లీడర్ మీద ఆధారపడి ఉంటుందండి. నిజాయితీతో కూడినటువంటి వ్యక్తులకు వీళ్ళు పదవులు ఇవ్వాలి. అలాంటి వాళ్ళకి ఇచ్చి గెలిపించుకోగలిగిన ప్రయత్నం చేశాడు ఈయన 2019లో. చాలా హానెస్టు, సోషల్ మీడియాలో వీటిట్లలో మంచి నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులుగా పేర్లు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడు ఈయన. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, పోటీ చేశారు, డిపాజిట్లు కూడా రాలేదు. కాబట్టి